ఫలితాలపై వైవి సుబ్బారెడ్డి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మెజారిటీ సీట్లు గెలుస్తామంటున్నారు వైవి. జగన్ పట్ల ప్రజల కృతజ్ఞత ఓటింగ్ రోజే కనిపించిందని, వైసీపీ అభ్యర్థులు పెద్ద సంఖ్యలో గెలవబోతున్నారని జోస్యం చెప్పారు. విశాఖలో సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని అన్నారు. జూన్ 9న ఉదయం 9:30 నుంచి 11:30 మధ్య ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుందన్నారు వైవి.
కొన్ని నియోజకవర్గాలతో వర్షం పడుతున్నా సరే నిలబడి ఓట్లు వేశారంటే దాని అర్థం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ఈ రాష్ట్రానికి ఈ ఎన్నికల్లో గెలిచి మళ్ళా ముఖ్యమంత్రి కావాలి. ఏ విధంగా ఈ 5 సంవత్సరాలు సంక్షేమ పథకాలు అందిస్తున్నారో, అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తున్నారో అవి అదేవిధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నారు. కాబట్టి మా నమ్మకం తప్పకుండా అత్యధిక స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారు. లోగడ చెప్పినట్టుగానే రేపు 9వ తారీఖు ఉదయం సుమారుగా 9:30 నుంచి 11:30 లోపు విశాఖపట్నంలోనే గౌరవ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరుగుతుంది.